Siddipet జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని మోడల్ స్కూల్కు చెందిన విద్యార్థులు తాము చదివే వృత్తి విద్యా కోర్సులను ప్రత్యక్షంగా చూసి అవగాహన పెంచుకోవడానికి దుబ్బాక మండల కేంద్రానికి వచ్చారు. మండల కేంద్రంలోని చేనేత సహకార సంఘంలో చేనేత కార్మికులతో మాట్లాడి తయారీ గురించి అడిగి తెలుసుకున్నారు. దుబ్బాక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సీజేటీ వొకేషనల్ కోర్సు గురించి విద్యార్థులకు ప్రిన్సిపల్ లక్ష్మీనారాయణ, లెక్చరర్ శివకుమార్ అవగాహన కల్పించారు. అనంతరం విద్యార్థులు మాట్లాడుతూ తమ క్లాసుల్లో లెక్చరర్ చెప్పే పాఠాలు వినడం తప్ప ప్రత్యక్షంగా వాటి తయారీ చూడలేదన్నారు. దుబ్బాకలో చేనేత వస్త్రాల తయారీతో పాటు చేనేత కార్మికుల కష్టాలను గుర్తించామన్నారు. కార్యక్రమంలో బెజ్జంకి మోడల్ స్కూల్ ఫ్యాషన్ డిజైనర్ అధ్యాపకురాలు నాజియా, అధ్యాపకులు బాబు రమేష్ పాల్గొన్నారు.
జూనియర్ కళాశాల దుబ్బాక చేనేత సహకార సంఘం వీళ్ళు చూడడానికి వస్త్రాల తయారీ విధానాన్ని చూడడానికి బెజ్జంకి model school and junior college విద్యార్థులు రావడం జరిగింది. వాళ్లకు దుబ్బాక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ స్థాయిలో అందుబాటులో ఉన్న కమర్షియల్ గార్మెంట్ టెక్నాలజీ అనే కోర్సుకు సంబంధించి పూర్తి వివరాలు తెలియజేయడం అయింది. ఆ కోర్సు ఉపయోగాలు, కోర్సు నేర్చుకోవడం ద్వారా వచ్చే లాభాలు, వాళ్ళకు తదుపరి సత్వరం ఉపాధి ఏ రకంగా దొరుకుతుందో ఆ విషయాలను చెప్పడం జరిగింది. అదే రకంగా మా కాలేజీలో అందుబాటులో ఉన్న వొకేషనల్ కోర్సుకు సంబంధించిన నాలుగు గ్రూపుల వివరాలు, office assistantship, electrical technician, computer సైన్స్తో పాటు వీళ్ళకి రిలేటెడ్ అయిన సీజీటీ కోర్సు ఆర్ఎం నాలుగు గ్రూపులకు సంబంధించి వివరాలు చెప్పడం జరిగింది. ఆ తర్వాత వస్త్రాలు ఎలా తయారు చేస్తారనే అంశం మీద దుబ్బాక చేనేత సహకార సంఘంలో వాళ్ళు పిల్లలు ప్రత్యక్షంగా చూడ చూడడం జరిగింది. ఇక్కడ చూసి నూలు తయారీ, నూలు వడికిన విధానము, భీములు, వస్త్రాలు ఏ రకంగా తయారు చేస్తారనే అంశాలను పరిశీలించారు. వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో అవగాహన వచ్చి ఉంటుంది.
బట్టలు ఎలా నేస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా కష్టపడుతున్నారు, మా పిల్లలు నేను చెప్పడం కంటే వాళ్ళు కళ్ళారా చూసి చాలా మంచిగా నేర్చుకున్నారు. అది నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. నాకు సపోర్ట్ చేసిన మా టీచర్స్ కూడా నేను thanks చెప్తున్నాను. అదేవిధంగా మా ఊరు శివ సార్ కూడా చాలా thanks చెప్తున్నాను. చాలా thanks Shiva sir, ఇలా మా పిల్లలకు మీరు అన్ని ఆకట్టుకుని కళ్ళకు చూపెట్టినందుకు చాలా కృతజ్ఞతగా భావిస్తున్నాను సార్. చాలా thanks sir.
వచ్చాను. మాది బెజ్జంకి మోడల్ స్కూల్. నేను ఇక్కడ అపారల్ టూర్కి వచ్చాను. మా మేడం తీసుకెళ్ళింది. దుబ్బాకకి వచ్చాము. ఇక్కడ ఒక్కొక్క థ్రెడ్ ప్రిపేర్ చేశారు. ఫుల్ వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు, కానీ మంచి మంచి శారీస్ చేస్తున్నారు.